Hello guys, welcome back to Teju Vibes. ఈరోజు ఒక మంచి డిజర్ట్ అండి, బ్రెడ్ అండ్ ఆరెంజెస్తో హెల్దీ ఫ్రూట్స్ ఫ్రూట్స్ తోటి మీకు మంచి డిజర్ట్ చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీ. త్వరగా పిల్లలకి నాకు మమ్మీ స్వీట్ కావాలి అని అడిగేలోపే ఒకే త్రీ మినిట్స్లో చేసే ఒక మంచి బ్రెడ్ డిజర్ట్ అండి. చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. నేనైతే రెండు ఆరెంజెస్ తీసుకున్నాను, కట్ చేసి మనమైతే అందులో జ్యూస్ని తీసుకోవాలి. చూడండి, నాకైతే కప్పు వరకు జ్యూస్ వచ్చింది రెండు ఆరెంజెస్తోని. అందులో ఇంకా బెల్లం వేస్తున్నాను, ఎందుకంటే హెల్దీ షుగర్ కాకుండా బెల్లం వేసుకుంటే పిల్లలకి హెల్దీ కదా, అందుకని హెల్దీగా ఎలా చే హెల్దీగా ఎలా చేసుకోవాలి అనేది నా ప్రాసెస్ అండి. చూడండి, ఇలా మనం మిక్స్ చేసుకున్నాం కదా, బెల్లం అయితే మెల్ట్ అయిపోయింది కదా. మెల్ట్ అయిపోయిన తర్వాత నేను కస్టర్డ్ పౌడర్ని అయితే నేనైతే వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. వేసుకుని ఇంకా నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకుంటూ ఈవెన్గా కలుపుకోవాలి. ఎందుకంటే లమ్స్ అనేవి లేకుండా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా క్లియర్గా మిక్స్ అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. కాచి చల్లార్చిన పాలను వేస్తున్నాను. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి అన్నీ మిల్క్ని ఇంకా మిక్స్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా ఈ విధంగా మనమైతే కాల్చి చల్లార్చుకున్న మిల్క్ని వేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక బటర్ వేసాను. నేనైతే టూ క్యూబ్స్ బటర్ వేసాను. నేనైతే two to four slices bread తీసుకున్నానండి. టూ స్లైస్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేనైతే ఫోర్ స్లైసెస్ తీసుకున్నాను. ఇలా మంచిగా బ్రెడ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చాక పైన నేను చూపిస్తున్న విధంగా ఇలా కోట్ చేసుకోవాలి. మనం తీసుకున్న కస్టర్డ్ పౌడర్ వేసుకున్న లిక్విడ్ ఉంది కదా, ఇంకా లిక్విడ్ని ఇలా వేసుకుంటూ కలపాలండి. ఇలా టర్న్ చేసుకుంటూ మీద వేసేసుకోవాలి. అలాగే మీకు ఈ ప్రాసెస్ నచ్చకపోతే పూర్తిగా మిల్క్ పోసేసుకుంటూ చేసుకోవచ్చు. అలాగే ఆ మిల్క్ ఎలా తయారు చేసుకోవాలి అంటే, ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన మిల్క్ని తీసుకొని అందులో one tablespoon custard powder వేసుకొని లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు అందులోనే ఇంకా బెల్లం అనేది హెల్దీ కాబట్టి బెల్లం వేసుకొని, షుగర్ కాకుండా బెల్లం వేసుకొని మిక్స్ చేసుకొని కరిగిన తర్వాత అప్పుడు అది పక్కన పెట్టేసుకొని ఇలా బ్రెడ్ స్లైసెస్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత అందులో పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాచి చల్లార్చిన పాలని వేసుకొని పైన బ్రెడ్ స్లైసెస్ మీద వేసేసుకొని నెక్స్ట్ మనం తయారు చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని కొంచెం కొంచెం పోసేస్తూ ఇలా రెడీ చేసుకుంటూ ఉండాలి. నేను చూపిస్తే విధంగా ఈ ప్రాసెస్లో చేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మెయిన్లీ వాళ్ళ కోసమే ఈ డిజర్ట్ అనేది ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు. స్కూల్ నుంచి రాగానే మమ్మీ ఏం చేసావు అంటూ వస్తారు కదా, అప్పుడు అప్పటికప్పుడు వెంటనే త్రీ మినిట్స్లోనే చేసేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.